Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో లోక్ కళ్యాణ్ మేళా పథకంపై అవగాహన కార్యక్రమం. గుత్తి మున్సిపల్ కార్యాలయంలో భారత ప్రభుత్వం మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మెప్మా విభాగం ఆదేశాల మేరకు కమిషనర్ బి జబ్బర్మియా సూచనల మెప్మా వారి ఆధ్వర్యంలో సోమవారం పీఎం స్వనిధి లబ్ధిదారులకు లోక్ కళ్యాణ్ మేళాలు సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు నుండి అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు నిర్వహిస్తున్నామని కమిషనర్ బి జబ్బర్మియా ఈ ప్రకటన ద్వారా తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళా సాధికారత కోసం ప్రభుత్వాలు అన్ని విధాలా సహకారంగా మొదటి విడత పదివేలు, రెండవ విడత ఇరవై వేలు మరియు మూడవ విడత యాభై వేల వరకు లబ్ధి చేకూరే పిఎం స్వనిధి పథకం ద్వారా లబ్ధి పొంది వ్యాపార అభివృద్ధి చేసుకుని సామాజికంగా, ఆర్థిక పరంగా మహిళలు నిలదొక్కునే ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకునేందుకు బ్యాంకుల ద్వారా లోను మంజూరు చేయించి వ్యాపారాలను అభివృద్ధి చేసుకుంటున్న లబ్ధిదారులకు ఈరోజు మున్సిపల్ ఆఫీస్ యందు కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రత్యేక ఆరోగ్య శిబిరాలను ఏర్పాటు చేసి వారికి, వారి కుటుంబ సభ్యులకు వైద్య పరీక్షలు చేయడం జరిగింది. ఈ ఆరోగ్య శిబిరంలో పాల్గొన్న లబ్ధిదారులు తమ సంతోషాన్ని వ్యక్తపరిచారు. లబ్ధిదారులకు సూచనలుగా తమ వ్యాపార అభివృద్ధికి దోహదపడేలా లెండింగ్ సంస్థలు, డిజిటల్ చెల్లింపులు, town vending committee, Food Safety and Standard Authority of India, line ministries డిపార్ట్మెంట్ల ద్వారా వీధి విక్రయదారులకు సమగ్ర మద్దతు పర్యావరణ వ్యవస్థను సృష్టించేలా ఈ కార్యక్రమాలను మెప్మా అధికారులు, సిబ్బంది సహకారంతో చేపడుతున్నామని కమిషనర్ బి జబ్బర్మియా గారు తెలియజేశారు. ప్రభుత్వ హాస్పిటల్ అధికారులు, సచివాలయ హెల్త్ సెక్రటరీలు, ఆశా వర్కర్ల సహకారంతో ఈ రోజు మెగా ఆరోగ్య శిబిరం విజయవంతం అయినదని తెలిపారు. కావున ప్రభుత్వాలు అందిస్తున్న చిరు వ్యాపార అభివృద్ధి బ్యాంకు లోన్ అయిన పిఎం స్వనిధి లోన్ పొంది తమ వ్యాపార అభివృద్ధికి ఆర్థిక, డిజిటల్ లిటరసీ మరియు సామాజిక మహిళా సాధికారత సాధించేందుకు ఈ పథకంను వ్యాపారం స్వాగతిస్తున్న ప్రతి చిరు వ్యాపారస్తులు సద్వినియోగం చేసుకోవాలని ఈ ప్రకటన ద్వారా కమిషనర్ బి జబ్బర్ మియా గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మెప్మా అధికారులు, సిబ్బంది, ఆర్పీలు, పట్టణ సమాఖ్య ప్రతినిధులు సమాఖ్య ప్రతినిధులు, పిఎం స్వనిధి లబ్ధిదారులు, మహిళా సంఘాల ప్రతినిధులు, సభ్యులు పాల్గొన్నారు.
మనకు పిఎంస్ అనేది చేసుకోవడానికి వెసులుబాటు ఉంది. దీన్ని కూడా అందరూ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మన మున్సిపాలిటీ నుంచి మేము కోరుతా ఉన్నాము. అలాగే దీంట్లో మనకు ఈ డిజిటల్ లావాదేవీలు చేయడానికి కూడా మనము కొంతమంది అనేక రకాలైన చేసి మన దానికి సపరేట్గా మనం ఒకసారి మన కమిషనర్ సార్ ఆధ్వర్యంలో ఫుడ్కు సంబంధించి దానికి ఫుడ్ వెండర్స్ను ఒకసారి పిలిపించి వాళ్ళకు ఇది మన హైజీన్ ఎట్లా దాన్ని ఉపయోగించాలి, ఆరోగ్యకరంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి దానిపైన కూడా మనము ఒకసారి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికెట్ కూడా ఇచ్చే వెసులుబాటు మనం ఈ ప్రోగ్రాంలో ఉంది. ఇలా అనేక కార్యక్రమాలు ఒకేసారి.
గుత్తి పురపాలక సంఘం నందు భారత ప్రభుత్వం ఎంఓహెచ్ఏ మంత్రిత్వ శాఖ పిఎంఎస్ టూ జీరో కింద సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండో తేదీ వరకు ఆంధ్రప్రదేశ్లోని అన్ని మున్సిపాలిటీల్లో కూడా ఈ లోక కళ్యాణ్ మేళా అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
ఆ! ఏసి.
అందులో వచ్చేసి కింద మనము వీధి వ్యాపారులకు లోన్ ఇప్పించడం జరిగింది. దాన్ని కంటిన్యూ చేస్తూ టూ పాయింట్ జీరో కింద మరి దీన్ని అలాగే కొనసాగిస్తూ, అదే కాకుండా వివిధ కార్యక్రమాలు ఈ లోక కళ్యాణ్ మేళా కింద మన మహిళలను సాధికారతను పెంపొందించుట, ప్రోత్సహించుట, సామాజిక సంక్షేమ సంబంధాలను సంబంధాలను నిర్ధారించడం, మరి అలాగే రుణాలు మంజూరు చేయడం, చెల్లింపు చేయడం, అలాగే రుణమేళ నిర్వహించడం, మరియు కొత్త దర దరఖాస్తులు స్వీకరించడము, బ్యాంకులకు తిరిగి ఇచ్చే దరఖాస్తులు తిరిగి సమర్పించడం, డిజిటల్ సాధికారత సాధికారికత అంటే మన ప్రతిదీ కూడా డిజిటలైజేషన్, మన చెల్లింపులు కానీ పేమెంట్స్ కానీ రుణ రుణాలు కానీ అన్నీ కూడా డిజిటల్ ద్వారా చేయడం ఒకటి. మరియు అలాగే వీధి విక్రేత ఎవరైతే వీధి వ్యాపారులు ఉన్నారో స్ట్రీట్ వెండర్స్ వాళ్ళకంటే శిక్షణ ఇవ్వడము, వారి స్ట్రీట్ అలాగే జోన్స్ కూడా ఏర్పాటు, స్ట్రీట్ వెండర్ జోన్స్ కూడా ఏర్పాటు చేయడము, వారిలో ఈ వ్యాపార నైపుణ్యత పెంపొందించడము, అలాగే దీని కింద వివిధ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి దీనికి పిఎం స్వానిధిలో భాగంగానే లోక కళ్యాణ్ మేళ అనే కాన్సెప్ట్తో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అందులో ఇంకోటి కూడా ఉంది, స్వస్థ నారి స్వస్థ పరివార్ అభియాన్. అంటే మన మహిళలకు సంబంధించిన పదహారు రకాల రోగాలను, జబ్బులను దీంట్లో టెస్టింగ్ కూడా టెస్ట్ కూడా చేయిస్తారు. వారికి కావాల్సిన మందులు ఇవ్వడం అయితేనేమి, ఇతర పరీక్షలు చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి మహిళలకు ప్రభుత్వం అనేక రకాలుగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని కాన్సెప్ట్తో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు వస్తున్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. అందరూ ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యం ఉన్నప్పుడే మన పరివారం, మన కుటుంబాలు సంతోషంగా ఉంటాయి. కాబట్టి ఆరోగ్య పరివారం నిర్వ మనమందరూ నిర్మించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ లోక కళ్యాణ మేళాను సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. Thank you very much.